నిజామాబాద్ జిల్లాలో పసుపు సాగుదారులంతా తవ్వకం పనుల్లో నిమగ్నమయ్యారు. మరో 15 రోజుల్లో పంట మార్కెట్కు తరలిరానుంది. అయితే దశాబ్దాల కల నెరవేరి పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో పంటకు గిట్టుబాటు ధర దక్కుతుందని రైతులు ఆశలు పెట్టుకున్నారు. పంట దిగుబడి తగ్గడంతో ముందుగానే మద్దతు ధర ప్రకటించాలని రైతులు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలో పసుపు తవ్వకాలు జోరందుకున్నాయి. మరో 15 రోజుల్లో పసుపు పంట మార్కెట్కు పోటెత్తనుంది. అయితే దశాబ్దాల రైతుల పోరాటం ఫలించి పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో పంటకు మంచి ధర దక్కుతుందని కర్షకులు ఆశిస్తున్నారు. కానీ ప్రభుత్వం మద్దతు ధర విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. 2011 తర్వాత గతేడాది పసుపు పంటకు 15,000 పైచీలకు పైగా గరిష్ట ధర నమోదైంది. ఈసారి పసుపు బోర్డు ఏర్పాటైనందున అంతే స్థాయిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బోర్డు ఏర్పాటైనప్పటికీ ధరలు పెరక్కపోతే జిల్లాలో పసుపు సాగు విస్తీర్ణం మరింత తగ్గుతుందనే భావన రైతుల్లో వ్యక్తమవుతోంది. జిల్లాలో ఈసారి 36,000 ఎకరాల్లో పసుపు పంటను సాగు చేశారు. అయితే గతంలో కంటే పెట్టుబడి ఖర్చులు అంతకంతకు పెరగడంతో ఎకరానికి సుమారు 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పంట సాగుకు వెచ్చించారు. పసుపు తవ్విన తర్వాత ఉడకబెట్టి, ఆరబెట్టి పాలిష్ చేయడానికి కూలీల ఖర్చు అధికమవుతోంది. అంతేకాకుండా చీడపీడల వల్ల సగానికి సగం దిగుబడి తగ్గిపోయిందని రైతులంటున్నారు. ఈ నేపథ్యంలోనే పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో దాంతో కలిగే ప్రయోజనాలు తమకు చేకూరితే బాగుంటుందని రైతులు అభిప్రాయపడుతున్నారు. మార్కెట్కు పంటను తరలించేలోపు మద్దతు ధరపై నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.
పోయినసారి నుంచి ఈసారి వరకు ధర పెరిగింది. ఇది ఒకటి. మళ్ళీ పసుపు బోర్డు అది అయింది, దానికి సంతోషమే. కానీ మేము ఇప్పుడు సీజన్లో చాలు చేస్తే పసుపు ఒక 15 రోజులు పడుతుంది దబ్బి దాన్ని ఉడకబెట్టి మార్కెట్కి తరలించడానికి. అక్కడ కనీసం మాకు 15,000 మద్దతు ధర ఉంటే మాకు సంతోషమే. మేము పసుపు పెట్టడానికి సుఖ మంచి అవకాశం ఉంటుంది, ఇంకా ఇంకా పెట్టాలనిపిస్తుంది. మళ్ళీ అదొకటి లేబర్ కొరత ఉన్నది మాకు. పసుపు దబ్బడానికి సుఖ ప్రభుత్వం తెచ్చి సబ్సిడీలో రైతులకు ఇస్తే పసుపు దబ్బడానికి ఇంకా అలక ఉంటుంది.
పోయిన సంవత్సరం 4-5 వేల నుంచి సుమారు 12-13 వేల వరకు, మెజార్టీ 15 వరకు కూడా ఈ పంటకు ధర రావడం వలన ఈ సంవత్సరం కూడా కొంచెం సాగు పెరిగింది. క్రమేపీ గత 20 సంవత్సరాల నుంచి ధరలు లేకపోవడం వలన 55,000 ఎకరాల నుంచి అది 50,000, 40,000, 30,000. నిజంగా దురదృష్టం ఏంటంటే 3 సంవత్సరాల క్రితం కేవలం 22,000 ఎకరాలకి సాగు అయింది.
పోయిన సంవత్సరం ధర పెరగడం వల్ల మళ్ళీ ఈ సంవత్సరము అది 36,000 నుంచి 38,000 ఎకరా అయింది. మరి ఈ సంవత్సరం కూడా ఇప్పుడు 10,000 పైనే పోతుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క పసుపు పంట అధిక విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఆలోచన చేసి రైతుకు గిట్టుబాటు ధర వచ్చేటట్లు ప్రభుత్వాలు సహకరించాలి.
అయితే పసుపు బోర్డు కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ప్రారంభించడానికి మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగుల నిధుల కేటాయింపులు సైతం ఇంకా పూర్తి కాలేదు. సుగంధ ద్రవ్యాల ప్రాంతీయ కార్యాలయం ప్రైవేటు భవనంలో కొనసాగుతోంది. అందులోనే పసుపు బోర్డు కార్యాలయం కొనసాగించాలని ఇప్పటికే నిర్ణయించారు. పసుపు బోర్డు కార్యకలాపాలు ప్రారంభిస్తే కార్యాలయం ఇరుగ్గా ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. బోర్డులో పూర్తి స్థాయిలో కార్యక్రమాలు జరిగితేనే విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో పసుపు పంటకు నిర్ణీత మద్దతు ధర ప్రకటిస్తారా లేదా అనేది ప్రశ్నగానే మిగిలింది. ఈసారి గిట్టుబాటు ధర ప్రకటిస్తేనే వచ్చే ఏడాది సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంటుందని రైతులు చెప్తున్నారు.
సంవత్సరానికి ఒక ఎకరానికి 60,000 పెట్టుబడి పెట్టుకుంటున్నాము. గిట్టుబాటు ధర కూడా కనీసం ఒక 10,000 ఉంటే బాగుంటుంది రైతులకని ఆశిస్తున్నాము. రైతులకు వేరే సౌకర్యాలకు బదులు ఈ పంటల ధర పెంచితే బాగుంటుంది.
మనం పసుపు వేసి వచ్చి ఫస్ట్ పెట్టుబడి మాత్రం 60,000 అవుతుంది. ఒక్క లారీకి ఎకరానికి వచ్చేసి ఒక్క లారీ 30,000 గొల్లేరు దొడిపిస్తున్నాము, 2 లారీలు దొడిపిస్తున్నాము ఎకరానికి. ఫస్ట్ స్టార్టింగ్ ప్లవ్ వేసుడు ట్రాక్టర్ రోడ్కి ఒక 5,000 6,000 నుంచి ఖర్చు అవుతుందన్న. మాకు పెట్టుబడి ఎకరానికి 20 క్వింటాలు వస్తేనే మాకు 10,000 నుంచి 15,000 దాకా మద్దతు ధర ఉంటేనే గిట్టుబాటు జరుగుతుంది.
పసుపు ధరలు గిట్టుబాటు చేయండి అండి సార్. బాగా అప్పుడు బిగాల కమన పెడుతుంటే ఇప్పుడు అరెకరమన పెడతారు. జర మంచిగా చేయండి అండి సార్. పసుపు ధరలు తగ్గింపు అయినాయి, ఇప్పుడు తగ్గింపు చేసినాము.
వెంటనే పసుపు బోర్డు కార్యకలాపాలు ప్రారంభించి ముందస్తుగానే పసుపు పంటకు గిట్టుబాటు ధర ప్రకటించాలని రైతులు కోరుతున్నారు.